స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తాం. కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా తీసుకొస్తాం ఇంటికి. అదేవిధంగా మన లెప్రసీ కాలనీ కూడా ప్లాట్లు ఇచ్చాము. వాటికి పట్టాలు ఇచ్చి వాళ్ళకి స్వాధీనం పరు
నారాయణ గారు, సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో పేదవాళ్ళు ఎంత నష్టపోయారు, చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి కుటుంబాలు, ఖర్చు ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి మోసానికి మళ్ళా ఆ ఫ్యాన్ కోటేయాలంటే ఎవ్వరు కూడా వేసేటువంటి పరిస్థితి ఉండదు. ఆలోచన చేయాలి, బేరీజు వేసుకోవాలి. పెరిగిన ధరలు, పెరిగిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు, పెరిగిన ఎరువుల ధరలు, నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి పేదవాడినే లక్ష్యంగా చేసుకొని పేదవాడిని అయితే మోసం తేలిగ్గా చేయొచ్చని లక్ష్యంగా పెట్టుకున్నాడు. పేదవాడు పేరు చెప్తా ఉన్నాడు, పేదవాడి పొట్టగొడతా ఉన్నాడు, పేదవాడికే కాటు వేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నిరుపేదలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. నాసిరకం మందు, నాసిరకం మద్యంతో పేదవాడు బలహీనతని పగలంతా కష్టపడిన కష్టజీవులు, శ్రమజీవుల్ని టార్గెట్గా చేసుకున్నాడు. బటన్ నొక్కానంటున్నాడు, ఎవరికి డబ్బులు పడలా. చేయూత ఆసరా కింద మీ ఊళ్ళో ఎవరికన్నా పడితే నాకు చెప్పండి. బటన్ నొక్కాడు, ఎవరికన్నా డబ్బులు పడ్డాయా మీలో? ఏమ్మా, చేయూత కిందో ఆసరా కిందో పంట నష్టపరిహారం.